Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళకి వచ్చి నవంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి క్యాంపెయినింగ్ సంబంధించినటువంటి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు అని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సో అది స్టార్ట్ చేసినటువంటి ఒక రోజులోని సుమారుగా ఏడు వందలకి పైగా దరఖాస్తులు వచ్చినట్లు, వాటిని స్వీకరించినట్లు కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు తెలియజేస్తున్నారు. అంటే ఈ శీతాకాలం స్టార్ట్ అయిన తర్వాత ఏవైతే కైమాలు వేసుకుంటూ ఉంటారు కదా, గుడారాలు ఎడారులు వెళ్ళి వేసుకోవడం జరుగుతుంది కదా, సో వాటికి సంబంధించిన పర్మిషన్స్ కోసం ఏడు వందల మందికి పైగా అప్లై చేసుకున్నట్టు వారికి పర్మిషన్ కూడా ఇచ్చినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ అనగా public authority for civil information వాళ్ళు సుమారుగా మూడు వందల అరవై ఒక్క మందికి సంబంధించినటువంటి చిరునామాలని రద్దు చేసింది. అంటే సివిల్ ఐడి కార్డు పైన వారి యొక్క అడ్రస్లు అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. సో వారందరూ కూడా వారికి ఇచ్చినటువంటి గడువు అంటే ఒక నెలలోపు తప్పనిసరిగా వారి యొక్క కొత్త చిరునామాని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకోని పక్షంలో వారికి జరిమానాలు విధించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి మనం కానీ చూసుకున్నట్లయితే కువైట్లో స్వల్పంగా బంగారం ధరలు అయితే కనుక తగ్గాయి. సో kuwait అనే కాదు, ప్రపంచవ్యాప్తంగా బంగారం ధరలు స్వల్పంగా తగ్గడం జరిగింది. దీనికి గల ప్రధానమైన కారణాలు ఏమిటంటే నిపుణులు చెప్తున్నటువంటి దాని ప్రకారం అమెరికా ఎన్నికల ఫలితాలు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఈ ట్రంప్ ఒక హామీ ఇవ్వడం జరిగింది, నేను కనుక అధికారంలోకి వచ్చినట్లయితే ఈ ఉక్రెయిన్, రష్యా, అలాగే ఇజ్రాయెల్, పాలస్తీనా, అలాగే ఇరాన్ ఇలాంటి చోట్ల ప్రస్తుతానికి ఏవైతే యుద్ధ వాతావరణాలు నెలకొని ఉన్నాయో వాటన్నిటిని మేము శాంతింపజేస్తామంటే వారితో చర్చలు జరిపి వాటిని మేము సామరస్యంగా పరిష్కరించడం జరుగుతుంది అని చెప్పేసి హామీ ఇచ్చారు. సో దాని యొక్క ప్రభావం కారణం చేత కూడా ప్రస్తుతానికి బంగారం ధరలు స్వల్పంగా తగ్గినట్లయితే తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి స్వల్పంగా బంగారం ధరలు తగ్గాయి. ఎవరైనా కొనాలనుకుంటే మాత్రం ఇప్పుడు కొనేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఈ ధరలు పెరగవు అని చెప్పడానికి అయితే గ్యారంటీ లేదు. సో ఎప్పుడైనా సరే పెరగచ్చు, కాబట్టి కొనాలి అనుకునే వాళ్ళు మాత్రం ఆలస్యం చేయకుండా తీసేసుకోండి. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కైతాన్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో సుమారుగా రెండు వేల ఐదు వందల పదకొండు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అలాగే ముప్పై మూడు మందిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. ఆ ముప్పై మూడు మందిలో పంతొమ్మిది మంది నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఐదుగురు పరారీ కేసులు ఉన్న వాళ్ళు ఉండగా ఎనిమిది మంది అరెస్ట్ వారెంట్ కలిగిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి అంటున్నారు. అలాగే ఒక వ్యక్తికి సరైనటువంటి గుర్తింపు పత్రాలు లేకపోవడంతో అతను కూడా అదుపులో తీసుకుని తెలియజేస్తున్నారు. సో మొత్తం మీద ఒక ముప్పై మూడు మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేసినట్లుగా తెలియజేస్తున్నారు. వీరితో పాటుగా పదమూడు వాంటెడ్ వెహికల్స్ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు.
حملة أمنية مرورية شاملة في منطقة خيطان يوم الجمعة الموافق خمسة عشر أحد عشر ألفين وأربعة وعشرين، بمتابعة من معالي رئيس مجلس الوزراء بالإنابة ووزير الدفاع ووزير الداخلية الشيخ فهد يوسف سعود الصباح. نفذتها قطاعات وزارة الداخلية الميدانية، وأسفرت الحملة عن تحرير ألفين وخمسمئة وأحد عشر مخالفة مرورية، وضبط تسعة عشر شخص مخالف لقانون الإقامة والعمل، وخمس أشخاص مطلوبين بتهمة التغيب، وشخص بدون إثبات، وحجز ثلاثة عشر مركبة مطلوبة، بالإضافة إلى ضبط ثمان أشخاص مطلوبين بأوامر إلقاء القبض، وضبط شخص بحالة غير طبيعية. وتؤكد الوزارة أن هذه الحملات تأتي ضمن الجهود المستمرة لتعزيز الأمن والنظام في جميع مناطق البلاد، مع التشديد على استمرارها في تنفيذ خطتها لضبط المخالفين والمطلوبين بهدف ضمان تحقيق الأمن العام.
యూఎఫ్ఓ అంటే మనలో చాలామందికి తెలిసి ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. యూఎఫ్ఓ అంటే అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్. జనరల్గా ఈ ఏలియన్స్ గురించి చెప్పుకునేటప్పుడు వాటి గురించి కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఎరిగి ఎగిరే పల్లెలు అని చెప్పేసి అంటుంటారు కదా. సో ఆ విధంగా గోళాకారంలో ఉండి గాల్లో ఎగురుతుంటాయి. అయితే సడన్గా కనిపిస్తే సడన్గా మాయమైపోతుంటాయి. సో ఎక్కడో గ్రహాంతర వాసులు వస్తుంటారు వాటిల్లో అని చెప్పేసి మనం అయితే చెప్పుకుంటుంటాం. అయితే ఇప్పుడు వాటి గురించి ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఈ అమెరికాకి సంబంధించిన డిఫెన్స్ ఫైల్స్లో వీటికి సంబంధించిన ప్రస్తావన వచ్చింది. అది కూడా కువైట్లో జరిగినటువంటి ఒక సంఘటన గురించి. కొద్ది రోజుల క్రితం కువైట్లో హెలికాప్టర్లో వెళ్తున్నటువంటి ఈ సిబ్బంది ఎవరైతే ఉంటారో, నావికా సిబ్బంది నావీ సిబ్బంది ఎవరైతే ఉంటారో, అలాగే ఎయిర్ ఫోర్స్ సిబ్బంది వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఒక హెలికాప్టర్లో వెళ్తూ ఉండగా వాళ్ళు ఒక వీడియోని తీయడం జరిగింది. అది kuwait తీరానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో వీళ్ళు వెళ్తున్నప్పుడు ఒక వీడియో తీశారు. అది పదమూడు నిమిషాలు నిడివి కలిగి ఉంది. ఆ వీడియోలో ఉన్నది ఏంటంటే గోళాకారంలో ఉన్నటువంటి ఒక వస్తువు ఎగురుతూ ఉంది. సో అది ఏమిటి అనేటువంటి వీళ్ళకైతే కనుక అర్థం కాలేదు, దాన్ని ఐడెంటిఫై చేయలేకపోయారు. సో దాని తర్వాత అది అక్కడి నుంచి మాయమైపోయింది. సో దీన్ని పరిశీలన కోసం అని చెప్పేసి చాలా పరిశీలన చేశారు. దాని తర్వాత అమెరికా కూడా పంపించడం జరిగింది. అక్కడ ఈ అమెరికాకి సంబంధించిన డిఫెన్స్ వాళ్ళు దీన్ని పరిశీలించిన తర్వాత ఇది ఒక యూఎఫ్ఓగా తెలియజేస్తున్నారు. అంటే అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్, అదేంటి అనేది తెలియదు అనమాట. సో ఇది అదొక్కటే జరిగిందా కువైట్లో అంటే గతంలో కూడా ఇలాంటి సంఘటనలు కువైట్లో కనుక జరిగాయి. అవి ఎప్పుడెప్పుడు జరిగాయి ఏమిటని మనం చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బైలో కువైట్లో ఉన్నటువంటి ఉమ్మల్ ఐష్ ఈ ప్రాంతంలో ఒక విమానం సైజులో ఉన్నటువంటి ఒక ఇలాంటి యూఎఫ్ఓ, ఒక అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్ కనుక కనిపించిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఈ కువైట్లోని మీడియా కాంప్లెక్స్ ఏదైతుందో అక్కడ ఒకటి కనిపించిందని చెప్పేసి దాన్ని ప్రత్యక్షంగా చాలామంది చూసినట్లు తెలియజేస్తున్నారు. ఆ సమయంలో ఈ మీడియా బ్రాడ్కాస్ట్ అన్నిటికీ అక్కడ అంతరాయం ఏర్పడినట్లుగా తెలియజేస్తున్నారు. దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరు అప్పుడు అహ్మదీకి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఇదే విధంగా ఒక అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్ ఒకటి రాడార్ గుర్తించినట్లు తెలియజేస్తున్నారు. అంటే ఏదో ఒక వస్తువు కదులుతున్నట్లు వెళ్తున్నట్లు గుర్తించడం జరిగింది. అయితే అది ఏంటి అనేది తెలియదు, ఎందుకంటే అది ఒక ఫ్లైట్ కాదు, ఒక హెలికాప్టర్ కాదు, ఇంకొకటి కాదు, వేరే వేరే దేశాలకు సంబంధించిన వస్తువు కాదు. అది ఏమిటంటే సో అది ఏది తెలియదు కాబట్టి మనం అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్ అని చెప్పేసి తెలియ తెలియజేసుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగా కువైట్లో కూడా ఇలాంటి సంఘటనలు గతంలో చాలా జరిగాయి. సో రీసెంట్గా జరిగిన సంఘటన కూడా అదేవిధంగా జరిగింది. సో ఇక్కడ ఎందుకు జరుగుతుంది ఈ విధంగా అని వాటి గురించి ప్రస్తుతానికి అయితే కనుక ఒక ప్రస్తావన అనేటువంటిది రావడం జరిగింది. మరి చూడాలి ఇక్కడ ఎందుకు వస్తుంది ఇదే విధంగా తరచుగా ఎందుకు ఇక్కడ కనిపిస్తున్నాయి ఏమిటి అనేటువంటిది ఇంకా శాస్త్రవేత్తలు వాళ్ళు చేసేటువంటి ప్రయోగాలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా అలాగే వారి యొక్క పరిశోధన ద్వారా భవిష్యత్తులో మనకి తెలియడానికి అవకాశం ఉంటుంది. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఒక టీచర్ని అదుపులో తీసుకున్నారు. అది కూడా కువైట్కి సంబంధించిన టీచర్. దీనికి సంబంధించిన వివరాలు కూడా మనం చూసుకున్నట్లయితే కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. కువైట్లోని హాస్పిటల్స్లో పేషెంట్స్ రూమ్లో వాళ్ళు లేనటువంటి సమయం చూసుకొని వారి యొక్క విలువైనటువంటి పర్సనల్ థింగ్స్ ఏవైతే ఉంటాయో, డబ్బులు, మొబైల్ ఫోన్స్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దొంగలిస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. సో ఇదే తరహాలో కొన్ని కంప్లైంట్స్ రావడంతో భద్రతా అధికారులు లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి ఎవరు దొంగలిస్తున్నారు ఏమిటనేది కొద్దిగా గుర్తించగలిగారు. దాని తర్వాత వీళ్ళు ట్రాక్ చేసి చూడంగా ఈ విధంగా ఒక మహిళ వాటిని దొంగలించినట్టు తీసుకెళ్ళినట్లు గుర్తించారు. సో పూర్తిగా దానిపైన విచారణ జరిపిన తర్వాత అంటే వీళ్ళ యొక్క పరిశోధనలో తెలియదంటే ఆవిడ ఒక టీచర్ అని చెప్పేసి గుర్తించారు. అది కూడా ఒక మహిళా టీచరు, కువైట్కి సంబంధించినటువంటి పౌరురాలి ఆవిడ కూడా. సో ఆవిడ ఈ విధంగా హాస్పిటల్స్లో పేషెంట్స్ లేనటువంటి సమయం చూసుకుని అక్కడి నుంచి కొన్ని వస్తువులు దొంగలించినట్టు, అలాగే బంగారు డబ్బులు ఇలాంటివి దొంగలించినట్టు తెలియజేస్తున్నారు. ఆవిడ దగ్గర దొంగలించిన డబ్బులు కూడా దొరికిందంట. సో ఆవిడని అదుపులో తీసుకున్న తర్వాత ప్రాథమికంగా ఒక రెండు కేసులు అయితే కనుక ఛేదించబడ్డాయి ఈ విధంగా అని చెప్పేసి అంటున్నారు. మరి ఇవేనా ఇంకా ఏమైనా చేశారా అనేటువంటి దాని గురించి ఇంకా దర్యాప్తు అయితే కనుక కొనసాగాల్సి ఉంది. సో ప్రస్తుతానికి మాత్రం ఒక రెండు కేసులు మాత్రం ఎప్పటి నుంచో సాల్వ్ కాకుండా మిస్టరీగా ఉన్నాయంట. అలాంటి కేసులు ఈవిడిని పట్టుకోవడం వల్ల కేసులు అయితే కనుక సాల్వ్ అయ్యాయని చెప్పేసి తెలియజేస్తారు. సో చూడండి, ఆవిడ చేస్తున్న వృత్తి వచ్చి టీచర్, పది మందికి మంచి మాటలు చెప్పాల్సినటువంటి టీచర్ ఆవిడ. మరి ఆవిడకి ఏ ఎందుకు చేయాలనిపించిందేమో మనకు తెలియదు, కానీ మొత్తం మీద ఆవిడ దొంగతనం చేయడం స్టార్ట్ చేసింది, ఎట్టకేలకి దొరికిపోయింది. మన భారతదేశంలో నిన్న రాత్రి విషాదకర సంఘటన చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే మన దేశ రాజధాని ఢిల్లీకి సుమారుగా నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఝాన్సీలో మహారాణి లక్ష్మీబాయి హాస్పిటల్స్లో సుమారుగా రాత్రి పదిన్నర గంటల సమయంలో మంటలు చెలరేగాయి. ఈ మంటలు చెలరేగే సమయంలో అది కూడా ఎక్కడ చెలరేగాయి అనేసి అంటే నియోనాటల్ వార్డ్ ఏదైతే ఉంటుందో, అంటే చిన్నపిల్లల వార్డ్ ఏదైతే ఉంటుందో, అప్పుడే పుట్టినటువంటి చిన్న పసికందులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన వార్డు ఏదైతే ఉంటుందో ఆ వార్డులో మంటలు చెలరేగాయి. అయితే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది సుమారు ఒక ముప్పై తొమ్మిది మందిని రక్షించారు సురక్షితంగా, వారందరూ ఆరోగ్యంగా ఉన్నారు. కాకపోతే ఒక పది మందిని మాత్రం రక్షించలేకపోయారు, వారందరూ కూడా ప్రాణాలు కోల్పోయారు. అంటే ఆ పసి ఇంకా కళ్ళు తెరవని చిన్నారులు వాళ్ళందరూ, అప్పుడే పుట్టినటువంటి పిల్లలు, అలాంటి ఒక పది మంది ప్రాణాలు కోల్పోయారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు మరియు ప్రముఖ హీరో అయినటువంటి నారా రోహిత్ తండ్రి గారైనటువంటి నారా రామ్మూర్తి నాయుడు ఇవాళ మధ్యాహ్నం తుదిశ్వాస విడిచారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై నాలుగు చంద్రగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అయితే ఆయన ఓటమి పాలయ్యారు. కానీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో మాత్రం ఆయన విజయం సాధించడం జరిగింది. సో అప్పట్లో నేను సిక్స్త్ సెవెంత్ చదువుతున్నాను బహుశా, నాకు బాగా గుర్తుంది. సో దాని తర్వాత ఆయన కొన్ని అనారోగ్య కారణాల చేత ఆయన రాజకీయాలకు దూరం అయ్యారు. అయితే ఇవాళ గుండెపోటు రావడంతో హైదరాబాద్లోని ఒక ప్రముఖ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటూ ఆయన తుదిశ్వాస విడిచారు. ఆయన యొక్క అంత్యక్రియలు రేపు ఆయన యొక్క స్వగ్రామైనటువంటి చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి నారావారిపల్లెలో నిర్వహించనున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. దివాణీలో కానీ హౌస్ బాయ్ కానీ ఇలాంటి వేకెన్సీ ఏదైనా ఉంటే చెప్పండి, మేము పని చేసుకుంటాం అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వెత్తలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల ఐదు వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఐదు దినార్ల ఐదు వందల తొంభై పిలుసు ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.